అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 8వ తరగతి telugu పాఠ్యపుస్తకంలో ఒక పట్టిక ఇచ్చాడు, జాతీయాలు న్యాయాలని. జాతీయాలు అనేటువంటి టాపిక్ సపరేట్గా వేరు, నేను తర్వాత ఎప్పుడైనా అవకాశం ఉంటే జాతీయాలు సామెతలకు సంబంధించిన ఒక వీడియో చేస్తాను. అయితే ప్రత్యేకించి ఒక 20 జాతీయాలు ఇచ్చి ఒక పట్టిక ఇచ్చాడు, జాతీయాలు న్యాయాలని. అంటే ఆ jatiyam ఏ న్యాయం ప్రకారం ఏర్పడింది అనేటువంటిది అర్థం. గత టెట్లో అడగటం జరిగింది. రాబోయేటువంటి DSCలో ఖచ్చితంగా దీని నుంచి ఒక ప్రతి సెషన్లో కూడా ప్రశ్న అడుగుతాడు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం, నా అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే గత టెట్లో 7వ తరగతి పాఠ్యపుస్తకం చివర అట్ట మీద తొలి telugu అనేటువంటి ఒక పట్టికలో కొన్ని ఇచ్చాడు. తొలి telugu నవలేంటి, తొలి telugu జీవిత చరిత్ర ఏంటి, తొలి telugu ఆత్మకథ ఏమిటి, ఇలాగా. దాని నుంచి ప్రతి సెషన్లో చాలా బిట్లు ఇచ్చాడు. సుమారు ఒక 10-15 ప్రశ్నలు అడిగాడు. ఉన్న వాటినే, ఉన్నది 12 ఏమన్నట్లున్నాయి, వాటన్నింటి మీద నేను తొలి telugu అనేటువంటి ఒక వీడియో కూడా చేశాను. అయితే ఇది మాత్రం జాతీయాలు వాటి న్యాయాలు అనేటువంటి దాని గురించి ఒకసారి తెలుసుకుందాం. సహజంగా జాతీయాలంటే తెలుసు కదా మనకి, ఇది telugu భాషలో ఉన్నటువంటి ఒక గొప్ప పద సృష్టి అన్నమాట, పద సంపద వంటిది, పదబంధాలు అంటుంటారు పెద్దలు. విశేషమైన అర్థాన్ని ఒక చిన్న పదరూపంలో పెట్టడం అన్నమాట jatiyam. అంటే జాతీయంలో ఉన్న పదం యొక్క అర్థాన్ని అలాగనే తీసుకోకూడదు. ఉదాహరణకి గొడ్డలు పెట్టు అన్నాం అనుకోండి, గొడ్డలు పెట్టు అనేది jatiyam. దానికి అర్థం ఏమిటి? గొడ్డలు పెట్టడం అంటే గొడ్డలి పెట్టడమేనా? అట్లా కాదు. పిల్లలు ఏమంటారంటే, నేను తప్పు చేస్తే మా నాన్న నా మెడ మీద గొడ్డలు పెట్టాడు అంటారు. అది డైరెక్ట్ అర్థం అయితే కాదు. గొడ్డలు పెట్టంటే ప్రమాదం అని అర్థం. అవినీతి రాజకీయ నాయకులు దేశం యొక్క అభివృద్ధికి గొడ్డలు పెట్టువంటి వారు, అంటే ఆటంకం కలిగించేవారు అని అర్థం, సరైన అర్థం. అట్లా ప్రత్యేకమైన అర్థం ఉంటుంది జాతీయంలో, దాన్ని గ్రహించాలి. నేను మరి ఒక వీడియోలో దాన్ని ప్రస్తావిస్తాను. ఇక్కడ కొన్ని జాతీయాలు వాటి యొక్క న్యాయాలు ఇచ్చాడు. తప్పనిసరిగా ప్రశ్న రావడానికి అవకాశం ఉన్న టాపిక్గా భావించండి. తేలికలో ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మనకి ఆ పదం అర్థమైతే, జాతీయానికి ఉన్నటువంటి ఆ న్యాయాల్లో ఇవ్వబడిన పదం అర్థమైతే మనం దీన్ని తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చు. మొదటిది అరణ్య రోదన. అరణ్యం అంటే అడవి, అడవిలో రోధించడం. రోధించడం అంటే ఏడవటం, బాధపడటం. అడవిలో ఎంత ఏడిస్తే ఏంటి ప్రయోజనం? సమాజంలో ఏడిస్తే మన బాధను చూసి ఎవరన్నా వచ్చి ఓదారుస్తారు, లేకపోతే ఏంటి అని అడుగుతారు. కానీ అరణ్యంలో రోధిస్తే నిష్ప్రయోజనం. కాబట్టి అరణ్య రోదన అంటే ప్రయోజనం లేదు, నిష్ప్రయోజనం, ఉపయోగం లేదు, ఏమీ ప్రయోజనం లేదు అనే సందర్భాలలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అరణ్య రోదన ఏ న్యాయం ప్రకారం ఇది ఏర్పడిందంటే అరణ్య రుదిత న్యాయం. గుర్తుంచుకోండి, అరణ్య రుదిత న్యాయం. రుదిత అంటే రోదన, ఏడవటం అని అర్థం. అరణ్య రుదిత న్యాయం. ఈ అరణ్య రోదన అనేటువంటి జాతీయంలో గల న్యాయం ఏమిటంటే అరణ్య రుదిత న్యాయం. jatiyam ఇచ్చి ఈ jatiyam ఈ క్రింది వానిలో ఏ న్యాయాన్ని అనుసరించి అనేటువంటి 4 ఆప్షన్లు ఇచ్చాడు గత టెట్లో. మీరు ప్రీవియస్ పేపర్ను పరిశీలిస్తే మీకు అర్థమవుతుంది. 2, ఎందుకంటే అరణ్య రోదన అంటే వ్యర్థం అని అర్థం. వ్యర్థం అనే అర్థంలో చాలా జాతీయాలు ఉన్నాయి. చెవిటి వాని ముందు శంఖమూదినట్లు వ్యర్థం, గత జల సేతు బంధనం, నీళ్లు పోయిన తర్వాత బ్రిడ్జి కట్టడం వ్యర్థం, బూడిదలో పోసిన నెయ్యి వ్యర్థం, గజస్నానం ఏనుగు స్నానం అన్నమాట వ్యర్థం. సరే, మనకి ఇప్పుడు అవి ప్రస్తావన కాదు. అరణ్య రోదన అంటే అర్థం వ్యర్థం అని, అరణ్య రుదిత న్యాయం అది దానిలో ఉన్నటువంటి న్యాయం. 2, కూస్తున్న గాడిద మేస్తున్న గాడిదను చెరిపెనన్నట్లు. కూస్తున్న గాడిద మేస్తున్న గాడిదను చెరిపెనన్నట్లు అంటే ఒక పని చేస్తూ ఉంటే ఆ పనిని వేరొక వ్యక్తి వచ్చి చెడగొట్టడం అన్నమాట. ఒక పనిని చేస్తున్న పనిని వేరొకళ్ళు వచ్చి నాశనం చేశారు అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. దీంట్లో ఉన్న న్యాయం ఏమిటంటే అవ్యాపార వ్యాపార న్యాయం. వ్యాపారం అంటే పని అని అర్థం. వ్యాపారం అంటే పని అని అర్థం. అవ్యాపార పని లేనివాడు, వ్యాపార పని ఉన్నవాడిని చెడగొట్టడం. పని చేసుకుంటున్నటువంటి వాడిని పని లేనివాడు వచ్చి చెడగొట్టాడు అనే సందర్భంలో ఉపయోగించేటువంటి jatiyam. కూస్తున్న గాడిద మేస్తున్న గాడిదను చెరిపెనన్నట్లు. అవ్యాపార వ్యాపార. చూడండి, కూస్తున్న గాడిద ఇది పని లేని గాడిద అని అర్థం, అంటే పని లేనివాడు, అవ్యాపారం. మేస్తున్న గాడిద చక్కగా తన పని తాను చేసుకుంటున్నటువంటి వ్యక్తిని వ్యాపార, అవ్యాపార వ్యాపార న్యాయం. 3, సేవకునిదే గుర్రం. సేవకునిదే గుర్రం. మనకి ఆ సామ్యవాద సిద్ధాంతం కూడా ఉంది కదా, దున్నేవాడిదే భూమి అని, అంటే కష్టపడేవాడిదే ఫలితం అని అర్థం. ఏ న్యాయం ప్రకారం? అశ్వభృత్య న్యాయం. అశ్వభృత్య న్యాయం మనం ఇందాకనే చెప్పుకున్నాం వీడియో ప్రారంభంలోనే. పదాలకు అర్థం తెలిస్తే మీరు అది జాతీయాన్ని ఖచ్చితంగా గుర్తించవచ్చు. అశ్వము అంటే గుర్రం, భృత్యుడు అంటే సేవకుడు అని అర్థం. భృత్యుడు అంటే సేవకుడు అని అర్థం. సేవకుడు లేదా బంటు, ఇలాగ అర్థాలు వస్తాయి. అశ్వభృత్య న్యాయం అంటే అశ్వము అంటే గుర్రం, భృత్యుడు అంటే సేవకుడు, సేవకునిదే గుర్రం అని దాని యొక్క అర్థం అన్నమాట.
4, రోలుబోయి మధ్యలతో మొరపెట్టుకున్నట్లు. రోలుబోయి మధ్యలతో మొరపెట్టుకున్నట్లు అనేటువంటిది jatiyam. ఏ సందర్భంలో వాడతారు? రోలుబోయి మధ్యలతో మొరపెట్టుకున్నట్లు. అసలే బాధలో ఉన్నవాడి దగ్గరకు తన బాధలు తీర్చమని వెళ్ళిన సందర్భంలో ఉపయోగించే jatiyam. రోలు, రోట్లో రోకలి బండ, ఒక రోకలి బండతో రోల్లో దంచుతూ ఉంటారు. తాను భరించలేక ఎవరి దగ్గరకు తన కష్టాన్ని తీర్చమని వెళ్ళిందట. ఎవరి దగ్గరకు వెళ్ళింది? తీర్చగలిగిన వాడి దగ్గరకు వెళ్ళాలి. కానీ ఎక్కడికి వెళ్ళింది? మధ్యల దగ్గరకు వెళ్ళింది. అప్పుడు మధ్యలో ఉండి అంటుంది, నీకన్నా ఒక రోకలతోనే పోటు, మధ్యల రెండు వైపులా మోత మోగించబడుతుంది. నేనే కష్టాల్లో ఉంటే నీ కష్టాలు తీర్చమని నా దగ్గరకు వస్తావా? అదనమాట సందర్భం. రోలు పోయి మధ్యలతో మొరపెట్టుకున్నట్లు. అది అమితమైన కష్టాల్లో ఉన్నవాడి దగ్గరకి కష్టాలు తీర్చమని వెళ్ళిన సందర్భంలో ఉపయోగించేటువంటి jatiyam ఇది. ఉలూకల మర్దల న్యాయం. ఉలూకల మర్దల న్యాయం. ఉలూకల అంటే రోలు అని అర్థం. ఉలూకల అంటే రోలు, మర్దల అంటే మధ్యలు. మీకు పదం కూడా కలిసింది, గమనించండి. 5, గుణవంతుడగు కుమారుడు ఒక్కడే చాలు. గుణవంతుడగు కుమారుడు ఒక్కడే చాలు అనేటువంటి జాతీయానికి అర్థం మంచి కొడుకు, సత్పుత్రుడు అనేటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అంటే ధైర్య సాహసాలు కలిగిన వాడు, దానం చేయగలిగిన వాడు, చెయ్యి చాచక ఇచ్చేటువంటి వాడు, అలాంటి గుణవంతుడైనటువంటి ఒక కుమారుడు చాలు అనే సందర్భంలో ఉపయోగించే jatiyam. ఏమిటి ఈ jatiyam యొక్క న్యాయం అంటే ఏకపుత్ర న్యాయం. ఒక్కడే కుమారుడు అనేటువంటి ఏకపుత్ర న్యాయాన్ని అనుసరించి వచ్చినటువంటిదే గుణవంతుడకు కుమారుడు ఒక్కడే చాలు అనేటువంటి jatiyam. 6, ముళ్ళు తీసుకొనుటకు ముల్లే తగునన్నట్లు. ముళ్ళు తీసుకొనుటకు ముల్లే తగునన్నట్లు. ముళ్ళు అంటే మోసం అని అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. మోసాన్ని మోసంతోనే జయించాలని మనకి ఉంది కదా. కాబట్టి ముళ్ళు తీసుకొనుటకు ముల్లే తగునన్నట్లు అనేటువంటి ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారంటే దోషాన్ని లేదా మోసాన్ని మోసంతోనే జయించటం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. కంటక న్యాయం. కంటక అంటే ముళ్ళు అని అర్థం. కంటక అంటే ముళ్ళు, కంటక న్యాయం, ముళ్ళు న్యాయం అన్నమాట. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనేటువంటిది విధానం మనం వినే ఉంటాం. 7, అరటి ఆకు ముళ్ళుపై పడినా, ముళ్ళు అరటి ఆకుపై పడినా అరటి ఆకుకే ప్రమాదం. ఏం జరిగినా ఒక్కరికే ప్రమాదం, అమితమైన ప్రమాదం అనే సందర్భంలో ఉపయోగించేటువంటి jatiyam. అరటాకు ముళ్ళుపై పడినా, ముళ్ళు అరిటాకుపై పడినా అరటి ఆకుకే ప్రమాదం. అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య పోట్లాట జరిగినప్పుడు ఆ పోట్లాట ఎలా జరిగినా ఒక్క వ్యక్తికి అమితమైన ప్రమాదం అనే సందర్భం అన్నమాట. కదలీ కంటక న్యాయం. దీనిలో గల న్యాయం ఏమిటంటే కదలీ కంటక న్యాయం. కదలి అంటే అరటి, కదలీ పాకం అని మనం పాకాల్లో వస్తుందన్నమాట. ద్రాక్ష పాకం, నారికేళ పాకం, కదలీ పాకం అని. కదలి అంటే అరటి. కంటక అంటే ఇందాక చెప్పుకున్నాం కదా కంటక న్యాయం అని. కంటక న్యాయం అంటే ఏంటి? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనేటువంటి దానిలో ఉన్నటువంటి న్యాయం. ఇక్కడ కదలి కంటక న్యాయం. కదలి అరిటాకు, కంటక ముళ్ళు. మనకు ఆ పదం చూడంగానే అర్థమైపోతుంది. అరిటాకు ముళ్ళు మీద పడిన, ముళ్ళు అరిటాకు మీద పడిన అరిటాకుకే ప్రమాదం అది. 8, ఏనుగు మింగిన వెలగపండు లాగున. ఏనుగు మింగిన వెలగపండు లాగున అంటే అదృశ్యమైనది అనే సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. అదృశ్యమైనది అనేటువంటి సందర్భం. ఏనుగు ఎలక్కాయ మింగితే జీర్ణమైన తర్వాత ఎలక్కాయ అంతే వస్తుంది, కానీ లోనున్నటువంటి గుజ్జు మాత్రం మాయమైపోతుంది. కాబట్టి ఏదైనా ఒక అదృశ్యమైంది, మాయమైంది అనే సందర్భంలో ఉపయోగించేటువంటి jatiyam అన్నమాట. ఏనుగు మింగిన వెలగపండు అంటే శూన్యం, ఏమీ లేదు, అదృశ్యమైనది, మాయమైనది, ఇలాంటి సందర్భాల్లో ఉపయోగించేటువంటి jatiyam ఏనుగు మింగిన వెలగపండు లాగున. కరికపిత్త న్యాయం. కరి అంటే ఏనుగు, కపిత్తము అంటే వెలగపండు అని అర్థం. కరికపిత్త న్యాయము. కరి ఏనుగు, కపిత్తము ఎలగపండు. ఏనుగు ఎలగపండు న్యాయం అనేటువంటిది దీనిలో ఉన్నటువంటిది అనమాట. కాకి ముక్కు దొండపండు గట్టినట్లు. పండిన దొండకాయ ఎక్కడ ఉంటే కాకి వెతికి మరీ పోయి దాన్ని తింటది. అలాంటి కాకి ముక్కుకే దొండపండు గడితే కదా, కాబట్టి దాని నోటికి అందించినట్లే. కాకి ముక్కు దొండపండు గట్టినట్లు అంటే ప్రమాదం, నిష్ప్రయోజనం, ఉపయోగం లేదన్నమాట, ప్రమాదం అని అర్థం. అంటే చేజేతులా అందించినట్లు అనమాట. కాకి ముక్కు దొండపండు గట్టినట్లు. కాక త్రోటి బింబ న్యాయము. కాక అంటే కాకి, త్రోటి, కాక త్రోటి బింబ న్యాయము, దొండపండు పెట్టినట్లు అనమాట. త్రోటి, త్రోటి బింబం, త్రోటి బింబం అంటారు. కాబట్టి కాక త్రోటి బింబ న్యాయము. త్రోటి బింబం అంటే దొండపండు. 10, బావిలో కప్ప. తనున్నటువంటి కొద్ది ప్రపంచం మాత్రమే ప్రపంచం, ఇదే ప్రపంచం అని భ్రమలో బ్రతికేటువంటి సందర్భంలో ఉపయోగించే jatiyam బావిలో కప్ప. బావిలో ఉన్న కప్పకి ఆ బావే ఇక ఈ మొత్తం సృష్టి అనుకుంటుంది అన్నమాట. తానున్న ప్రపంచమే, తానున్న ప్రదేశమే తనకు ఒక మహాప్రపంచం. అంటే తనకు తెలిసిన కొద్దిదే అంతా అని తెలియజెప్పేటువంటి సందర్భం బావిలో కప్ప అనేటువంటి jatiyam. కూపస్థ మండూక న్యాయం. కూపస్థ మండూకం, మండూకం అంటే కప్ప, కూపస్థము, కూపస్థం అంటే బావి, కూపస్థ మండూక న్యాయం, బావిలోని కప్ప న్యాయం అని అర్థం.
11, గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన. గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన అంటే మంచితనం, గొప్పతనం, మంచితనం అనేటువంటి దాని మూర్ఖులకి ఏం తెలుస్తుంది అనే సందర్భంలో ఉపయోగించే jatiyam. అంటే ఏదైనా ఒక గొప్ప విషయం గురించి అల్పులకి ఏం తెలుస్తుంది అని అర్థం. గాడిదకి గంధం పొడి వాసన, గంధం పొడి సువాసనే, కానీ గాడిదకేం తెలుస్తుంది, ప్రయోజనం లేదనమాట. గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన. గార్ధబ చందన న్యాయం. గార్ధబం అంటే గాడిద, చందనం అంటే గంధం, కాబట్టి పేరులోనే ఉంది గార్ధబ చందన న్యాయం, గుర్తుంచుకోండి. గాడిదకేమి తెలుసు గంధం పొడి వాసన అనేటువంటి జాతీయంలో గల ఆ న్యాయం ఏ న్యాయాన్ని అనుసరించి అంటే గార్ధబ చందన న్యాయాన్ని అనుసరించి ఏర్పడినటువంటి jatiyam ఇది. బెల్లం కొట్టిన రాయి అన్నట్లు. బెల్లం కొట్టిన రాయి అంటే ఎలాంటి కదలిక లేనటువంటిది అనే సందర్భంలో ఉపయోగిస్తారు. చలనం లేనిది, కదలిక లేనిది అనే అర్థం. నిమ్మకు నీరెత్తినట్లు అనే jatiyam కూడా ఉంది. ఉలుకు పలుకు లేకుండా అనేటువంటి jatiyam ఉందన్నమాట. అన్నీ అదే భావం. బెల్లం కొట్టిన రాయిలాగా అంటే మౌనంగా ఉండటం అనే సందర్భంలో ఉపయోగించే jatiyam బెల్లం కొట్టిన రాయి. గుడోపల న్యాయం, ఇది గతంలో అడిగినట్లున్నాడు. గుడోపల న్యాయం, మీరు పదం చూసి దీనికి దానికి పొంతనేందనుకోకండి. ఇందులో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి గుడము, గుడం అంటే బెల్లం, గుడము అంటే బెల్లం. గుడోపల, గుడము, గుడ ప్లస్ ఉపల, ఉపల అంటే రాయి అని అర్థం. ఉపల అంటే రాయి. మనకి 10వ తరగతిలో సముద్ర లంఘనంలో వస్తుందన్నమాట. ఉపలము, హనుమంతుడు సముద్రాన్ని లంఘించేటప్పుడు మహేంద్రగిరి పర్వతం మీద పరిగెడుతూ ఉన్నప్పుడు ఆ మహోపలములు పగిలి పడగా అంటాడు అనమాట. అంటే పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఆయన అడుగులు వేస్తుంటే అడుగులు వేస్తుంటే పిడుగుల్లాగా పడి పెద్ద పెద్ద రాళ్ళు పగిలిపోయినాయి అనే సందర్భంలో ఉపలము, ఉపలములు అంటారు రాళ్ళు. గుడోపలములు అంటే గుడం అంటే బెల్లం, కాబట్టి బెల్లం కొట్టిన రాయి, బెల్లం రాయి అనే అర్థంలో చెప్పబడినటువంటిది అనమాట ఈ పదం గుడోపల న్యాయం. దాన్ని అనుసరించి బెల్లం కొట్టిన రాయి అనేటువంటి jatiyam ఏర్పడింది. ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరము అనేటువంటి jatiyam ఏంటంటే సమానం అని అర్థం. గ్రామదూర న్యాయము, మనకు ఆ పేరులోనే తెలిసిపోతుంది, గ్రామదూర న్యాయం. 14, నమలిన దానినే మరలా మరలా నమలుట. నమలిన దానినే మరలా మరలా నమలుట అనేటువంటి జాతీయంలో గల న్యాయము చర్విత చర్వణ న్యాయము. చర్విత అంటే నమలబడటం అన్నమాట. చర్విత అంటే నమలటం, నమిలిన దాన్ని మరలా మరలా నమలటం అనేటువంటి ఆ యొక్క జాతీయంలో గల న్యాయం ఏంటంటే చర్విత చర్వణ న్యాయాన్ని అనుసరించి. పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు, అంటే ఏదన్నా ఒక గొప్ప విషయాన్ని చూసి అల్పులు అలా ఉండాలి అనే సందర్భంలో ప్రమాదంలో పడటం అన్నమాట. అంటే ఇతరులను చూసి అనుకరించేటువంటి స్థితిలో ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లు. పులి అంత గాంభీర్యంగా ఉండడానికి కారణం దాని మీద ఉన్నటువంటి ఆ యొక్క సార్లు, చిరుతపులి సార్లు సార్లుగా ఉంటుంది కదా, అలా పులి మీద ఉన్నటువంటి చారలను చూసి ఆ చారల వల్లే దీనికి ఎంత గొప్పతనం వచ్చింది కావాలా అని చెప్పి నక్క అలాగనే వాతలు పెట్టుకుందట. అంటే ప్రమాదం కొని తెచ్చుకుందనమాట. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అనేటువంటి జాతీయంలో గల న్యాయం వచ్చేసరికి చిత్రకాయ జంబూక న్యాయం. ఒకసారి పదాన్ని జాగ్రత్తగా గమనించండి. జంబూకము అంటే నక్క, జంబూకం అంటే నక్క, కాయము అంటే శరీరం, చిత్రకాయము చిత్రమైనటువంటి శరీరము కలిగినది చిరుతపులి. చిరుతపులి చుక్కలు చుక్కలుగా మనకి తెలుసు కదా, చిత్రంగా ఉంటుందన్నమాట చిరుతపులి. కాబట్టి చిత్రకాయము అంటే చిత్రమైన కాయము కలిగింది ఏంటిది? చిరుతపులి. జంబూకము అంటే నక్క, పులి నక్క అనే అర్థంలోనే ఉంది పదం, గమనిస్తే మీకు తెలిసిపోతుంది. పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు అనే jatiyam దేన్ని అనుసరించి, దాని యొక్క న్యాయం ఏమిటంటే చిత్రకాయ జంబూక న్యాయాన్ని అనుసరించి. కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకు అన్నట్లు. కడవంత గుమ్మడికాయ కూడా దేనికి లోకువ? కత్తిపీటకు లోకువ అన్నట్లు అనేటువంటి jatiyam దేన్ని అనుసరించినటువంటి న్యాయం అంటే చురిక కోష్మాండ న్యాయం. చురిక కోష్మాండ న్యాయం. కోష్మాండము అంటే గుమ్మడికాయ అని అర్థం. కోష్మాండము అంటే గుమ్మడికాయ. చురిక అంటే కత్తి. చురిక అంటే కత్తి. ఇక్కడ కత్తిపీట అన్నాడు కదా, చురిక అంటే కత్తి. కడవంత గుమ్మడికాయ కూడా, అంత పెద్ద గుమ్మడికాయ కూడా దేనికి లోకువ? కత్తికి లోకువ. అంటే కత్తిపీటతో గుమ్మడికాయను కూడా కొయ్యొచ్చు కదా, గుమ్మడికాయ ఎంత ఉంటుంది, కత్తి అంత కొద్దిగా ఉంటుంది. కాబట్టి కడవంత గుమ్మడికాయ కత్తిపీటకు లోకువ అనేటువంటి ఆ jatiyam దేన్ని అనుసరించినటువంటి న్యాయం అంటే చురిక కోష్మాండ న్యాయం. పదాలు గుర్తుంచుకోండి. చురిక అంటే చురకత్తి అని అర్థం, అసలు అర్థం. మనం కత్తి లేదా కత్తిపీట అని తీసుకుంటున్నాం. కోష్మాండం అంటే గుమ్మడికాయ. మీరు ఆ పదం గమనించిన దాంట్లో ఉన్న న్యాయాన్ని గమనించగలరు. కాళ్ళు గాలిన పిల్లి విధం. కాళ్ళు కాలిన పిల్లి విధం. కాళ్ళు కాలిన పిల్లి విధం అనేటువంటి ఈ జాతీయానికి అర్థం ఏమిటంటే నిలకడగా లేని అనే సందర్భంలో ఉపయోగిస్తారు ఈ జాతీయాన్ని. స్థిరత్వం లేని అనేటువంటిది. పిల్లి యొక్క కాళ్ళు కాలిని అనుకోండి, కాలు కాలిన పిల్లి ఒక చోట నిలబడగలదా? నిలబడదు. మొత్తం తన బాధతో అంతా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి స్థిరత్వం లేని, నిలకడ లేని అనేటువంటి సందర్భంలో ఉపయోగించే jatiyam కాళ్ళు కాలిన పిల్లి విధం. ఈ యొక్క న్యాయం ఏమిటంటే దగ్ధపద మార్జాల న్యాయం. మార్జాలం అంటే పిల్లి, మనకు తెలిసినటువంటి అర్థమే. మార్జాలం అంటే పిల్లి. దగ్ధపద, దగ్ధము అంటే కాలటం, పదం అంటే పాదాలు అని అర్థం. అంటే కాళ్ళు కాలినటువంటి అని అర్థం. దగ్ధ పద అంటే కాలిన పాదాలు అని అర్థం అనమాట. దగ్ధపద మార్జాల న్యాయం, కాలు కాలినటువంటి పిల్లి విధం. 18. నదులన్నిటికీ సముద్రమే ఆధారం అన్నట్లు. నదులన్నిటికీ సముద్రమే ఆధారం అన్నట్లు అంటే అందరూ చేరవలసింది ఒక్క చోటకే అనేటువంటి సందర్భంలో ఉపయోగించేటువంటి jatiyam అన్నమాట. నదులన్నిటికీ సముద్రమే ఆధారం అన్నట్లు. నదీ సముద్ర న్యాయం పేరులోనే ఉంది, రెండు పదాలు ఉపయోగించాడు. నదులన్నిటికీ సముద్రమే ఆధారం, నది సముద్ర న్యాయం. 19. ఓడలు బండ్లగుట, బండ్లు ఓడలగుట అనేటువంటి sametha, అనేటువంటి jatiyam. ఓడలు బండ్లగుట, బండ్లు ఓడలగుట అనేటువంటి jatiyam అంటే జీవితాలు తారుమారవటం. 8వ తరగతిలోనే మేలుమలుపు అనేటువంటి పాఠ్యాంశంలో దీన్ని ప్రస్తావిస్తాడు. ఏమనంటే, అంటే దీన్ని పోలింది సత్యహరిశ్చంద్ర నాటకం అని ఒక నాటకం ఉంది. ఆ సత్యహరిశ్చంద్ర నాటకం బలిజపల్లి లక్ష్మీకాంతం గారు రాసినటువంటి ఆ నాటకంలో ఒక పద్యం ఉంటుందన్నమాట. రాజే కింకరుడగున్ కింకరుడే రాజగున్ అనేటువంటిది దాన్ని పోలిందనమాట. అంటే కాలానుగుణంగా రాజు కింకరుడు అవుతాడు, కింకరుడు అంటే భటుడు అని అర్థం. రాజు భటుడు అవ్వచ్చు, భటుడు రాజు అవ్వచ్చు. కాలాన్ని బట్టి అలా జరుగుతూ ఉంటుంది. అంటే తారుమారు అవుతాయి అనే అర్థం అనమాట. జీవితం తారుమారు అయ్యేటువంటి పరిస్థితులు వస్తాయి, అన్నీ ఒకే విధంగా ఉండదు, కాలం ఎప్పుడు ఒకే విధంగా ఉండదనే సందర్భంలో చెప్పే jatiyam. ఓడలు, ఓడంటే పెద్దది, ఓడలు బండ్లగుట, బండ్లు ఓడలగుట. ఇది దేన్ని అనుసరించినటువంటి న్యాయం అంటే నౌకా శకట న్యాయము. నౌక అంటే ఓడ, శకటం అంటే బండి. నౌకా శకట న్యాయము. 20. అడుసు తొక్క నేల కాళ్ళు కడగనేల. అడుసు తొక్క నేల కాళ్ళు కడగనేల అంటే ప్రమాదం జరిగిన తరువాత లేదా తప్పు జరిగిన తరువాత పశ్చాత్తాపడటం, అది దాని యొక్క ఉద్దేశం అనే సందర్భంలో ఉపయోగిస్తారు. అడుసు తొక్కనే, అడుసు అంటే ఏంటంటే బురద, బురద తొక్కటం ఎందుకు, తర్వాత కాళ్ళు కడుక్కోవటం ఎందుకు? ప్రమాదాన్ని కొని తెచ్చుకోవటం అనేటువంటి సందర్భంలో, ప్రమాదానికి గురి అయ్యి బాధపడటం అనేటువంటి సందర్భంలో ఉపయోగించే jatiyam. జాతీయానికి విభిన్నమైన అర్థాలు ఉంటాయండి. ఒక ప్రత్యేక అర్థమనే మనం చెప్పలేము. రకరకాల సందర్భాల్లో ఉపయోగిస్తారు. మనం ఒకటో దానికి చెప్పుకున్నాం, ఉపయోగం లేదన్నా, వ్యర్థమన్నా, నిష్ప్రయోజనమన్నా, ఫలితం లేదన్నా, శూన్యమన్నా అన్నిటికీ ఒకటే అర్థం అరణ్యరోదన అనేటువంటి దానికి. అట్లా అడుసు తొక్క నేల, బురద తొక్కటం ఎందుకు, కాళ్ళు కడగనేల, మళ్ళీ కాళ్ళు కడుక్కోవటం ఎందుకు? ఇది ఏ న్యాయాన్ని అనుసరించంటే పంక ప్రక్షాళన న్యాయం. పంకము అంటే బురద, పంక బురద అని అర్థం. ప్రక్షాళన శుభ్రం చేసుకోవటం, కడగటం అనమాట. పంక ప్రక్షాళన న్యాయం. అడుసు తొక్కనేల, కాళ్ళు కడగనేల. బురద తొక్కటం ఎందుకు, కాళ్ళు కడగటం ఎందుకు? బురద పరిశుభ్రత రెండు అనమాట. ప్రక్షాళన, పంక ప్రక్షాళన న్యాయం. ఇవి జాతీయాలు, న్యాయాలు. గుర్తుంచుకోండి, ముఖ్యమైనదిగా భావించండి. నా అంచనా ప్రకారం అయితే రాబోయే DSCలో తప్పనిసరిగా ఈ 20 నుంచి ఒక న్యాయం అంటే ఒక jatiyam ఇచ్చి న్యాయం అని అడగటం కానీ, లేకపోతే న్యాయం ఇచ్చి దీనికి సరిపోయినటువంటి jatiyam ఏమిటని అడగటం కానీ జరుగుతుందనేది నా ఉద్దేశం. అలాగనే ఇదే పాఠ్యపుస్తకంలో ఇది 8వ తరగతిలో, 7వ తరగతిలో వివిధ ప్రతి పాఠం చివరిలో అక్కడక్కడ కొన్ని ముఖ్యమైన తేదీలు, ప్రత్యేకమైన తారీఖులను ఇవ్వటం జరిగింది. అంటే జూన్ 5 పర్యావరణ దినోత్సవం, ఇట్లా దినోత్సవాలకు సంబంధించి వీలైతే ఆ వీడియోను కూడా నేను తర్వాత చేయటానికి ప్రయత్నం చేస్తాను. చక్కగా అర్థం చేసుకొని మంచి మార్కులు పొందాలని ఆశిస్తూ ధన్యవాదాలు.